Medak జిల్లాలోని Edupayala దేవస్థానం నలభై ఆరు రోజులుగా జలదిగ్బంధంలోనే ఉంది. రాజగోపురంలో అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆలయ అర్చకులు దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా అమ్మవారు లలితా త్రిపుర సుందరీదేవి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. మంచిరా మహా ఉగ్రరూపం దాల్చడంతో వనదుర్గ ఆయకట్ట నుంచి ఎనభై ఐదు వేల మూడు వందల తొంభై ఆరు క్యూసెక్కుల వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు.
నీరాజయంతి సతతం తవ పాదపీఠం తస్మాదగం సమస్త శరీరమేతం నీరాజయంతి సతతం తవ పాదపీఠం.